బీర్ల తయారీకి నీళ్లు లేవు. తీవ్ర ఎండలకు ఇంకిపోయిన జలాశయాలు. హైదరాబాద్లోని ఐదు బీర్ల తయారీ కంపెనీలకు నీళ్లు కరువు. ఇరవై ఐదేళ్ల తర్వాత మళ్లీ ఈ సమస్య. రోజు నలభై నాలుగు లక్షల లీటర్ల నీటి వినియోగం. ప్రతి నెల అరవై ఆరు లక్షల పెట్టెల బీర్ల వినియోగం. ఏపీ, కర్ణాటక రాష్ట్రాలకు పదమూడు లక్షల బీర్ల సరఫరా. ఈ ఎండల్లో బీరు ప్రియులకు సమస్య. ఇక చిల్డు బీర్లు దొరకాయి. ఉత్పత్తి తగ్గి రేట్లు పెరిగే ఛాన్స్. మండే ఎండలో తిరిగొచ్చాక ఓ చిల్డు బీరు తాగేసి చీర్స్ కొట్టి రిలాక్స్ అవుదాం అనుకుంటున్నారా? ఇక మున్ముందు కష్టమే. ఎందుకంటారా? బీర్లు తయారు చేసే కంపెనీలకు నీళ్ల సమస్య వచ్చి పడింది. ఇప్పటికే అడుగంటిన జలాశయాలతో నీళ్లు అందక డిమాండ్ అధికంగా ఉన్నా ఉత్పత్తి లేక వైన్ షాపుల్లో బీర్ల సమస్య తలెత్తుతోంది. హైదరాబాద్లోని ఐదు బీర్ కంపెనీలకు సింగూరు, మంజీరా జలాశయాల నుండి నిత్యం నీళ్లు సప్లై అయ్యేవి. నలభై నాలుగు లక్షల లీటర్ల నీటి వినియోగం కంపెనీలకు ఉపయోగపడగా, ఈసారి ఎండల తీవ్రతతో ఇప్పటికే ఈ రెండు జలాశయాలు డెడ్ స్టోరేజ్కి చేరుకున్నాయి. దీంతో బీర్ కంపెనీలకు నీరు సప్లై సరిగా లేక ఉత్పత్తి తగ్గిపోతుంది. ఈ సమస్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాగా మళ్ళా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నీళ్ల సమస్యతో బీర్లు తయారీకి ఆటంకాలు కలిగే అవకాశం ఉంది. మన రాష్ట్రంలో ప్రతి నెల అరవై లక్షల పెట్టెల బీర్ల వినియోగం జరుగుతుండగా ఏపీ, కర్ణాటక రాష్ట్రాలకు పదమూడు లక్షల పెట్టెల బీర్లు తరలి వెళ్తాయి. ఇతర రాష్ట్రాలకు సైతం మన దగ్గర నుండి బీర్లు రవాణా అవుతుండగా ప్రస్తుత నీటి సమస్యతో ఇతర రాష్ట్రాలకు బీర్లు సరఫరా నిలిచిపోయే అవకాశం లేకపోగా మన రాష్ట్రానికే సప్లై తగ్గనుంది. ఇక జనం తాగేందుకే నీటి సమస్య తలెత్తితే బీర్ కంపెనీలకు నీళ్లు ఇచ్చే ఛాన్స్ లేదంటూ ఆఫీసర్లు తేల్చేస్తుండగా ఎండాకాలంలో బీర్లకు భలే డిమాండ్ ఉన్నా ఈసారి ఉత్పత్తి భారీగా తగ్గనుంది. దీంతో కంపెనీలు ఇదే అదునుగా బీర్ల రేట్లు పెంచే అవకాశం కూడా ఉండగా బీరు ప్రియులకు ఇది ఒక బ్యాడ్ న్యూస్. ఎండల్లో చీర్స్ కొట్టి చిందేద్దాం అనుకుంటే నీళ్ల సమస్య ఎంత పనిచేసే? నోరు ఎండిపోకముందే చల్లని శీతల పానీయంతో సర్ది పెట్టుకుంటే సరే మరి.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.